ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు యోహాను సువార్త 11వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు మార్తా మరియా వారి మధ్య సంభాషణలో ప్రభు సెలవిచ్చిన మాట. మార్తా ఆయనతో అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదును అనెను. పునరుత్థానమును గురించి యేసుక్రీస్తు ప్రభు చెప్పినప్పుడు ఆమె అంత్యదినములందు పునరుత్థానముందని ఎరుగుదును అని చెప్తూ ఉంది. అనగా దాని గురించి ఆమెకు తెలుసు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆమె ఎదుట, మార్తా మరియా ఎదుట నిలబడి ఆ ప్రభు సెలవిచ్చిన మాట, యేసు పునరుత్థానమును జీవమును నేనే, ఆ పునరుత్థానమును నేనే, జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. అనగా యేసుక్రీస్తు ప్రభు నామునందు విశ్వాసముంచువాడు ఎన్నటికైనా చనిపోవలసిందే, చనిపోయినా కూడా ఆయన బ్రతుకును. ఇది ఎలా సాధ్యమవుతుంది అని. అనగా మన యొక్క శరీరము లోపల ఆత్మ ఉన్నది. శరీరమునకు ఈ లోకములో మరణము ఉంది. ఈ మరణము మట్టితో మమేకమైపోతూ ఉంది. మరణము తర్వాత శరీరము. అయితే ఆత్మ శరీరము లేదు కాబట్టి, శరీరము మట్టిలో ఉంది కాబట్టి, ఇక ఆత్మకు తావు లేదు కాబట్టి ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోవాలి. అందువలన మనము లేఖనాల్ని చూసినప్పుడు లేఖనాలు మనకు ఏమి సెలవిచ్చుచూ ఉన్నాయి? అసలు మానవుడు అనేవాడు ఎక్కడికి వెళ్తాడు అని మనము గ్రహించాలి. ఇక్కడ ప్రసంగి వ్రాస్తూ ఉన్నాడు. ప్రసంగి వ్రాస్తూ ఏమని చెప్పి ఉన్నాడు? మన్నైనది అనే మాట చెప్తూ ఉన్నాడు. ఇక్కడ మన్ను ఎవరు? ప్రతి మానవుడు కూడా తన కాలము ముగిసిన వెంటనే మన్నైపోతాడు. ప్రసంగి 12:7 ప్రకారము మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును. అనగా మట్టి నుండే వచ్చింది కాబట్టి మరలా అనగా ఎగైన్.
భూమికి చేరును. ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. Then shall the dust return to the earth as it was, as it was. It was dust before we formed. Out of the dust the Lord created us, and He has given image of Him and given breath of Him. Then we become human beings. అందువల్ల ఆత్మ దాని దయచేసిన వాడు ఎవరు? దేవుడు, సృష్టికర్త. దేవుని యొద్దకు మరలా పోవును. అంటే మరలా అనగా ఒకప్పుడు ఆత్మ దేవుని యొద్ద ఉండింది, ఆ ఆత్మ మన లోపలికి వచ్చింది. ఇప్పుడు ఈ శరీర యాత్ర ముగిసిన వెంటనే ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును అనే మాటను మనం చూస్తున్నాం. Then shall the dust return to the earth as it was, and the spirit shall return from God who gave it. హల్లెలూయా. సమస్తము వ్యర్థమని ప్రసంగి చెప్తూ ఉన్నాడు. సమస్తము వ్యర్థము. హల్లెలూయా. కాబట్టి ప్రభు యొక్క చిత్తం ఇది. అందువల్ల ప్రభు మనకు ఇచ్చిన ఈ యొక్క విధి, పునరుత్థానము జీవము నేనే అన్నాడు. ఈ పునరుత్థానము మనకి ఎలా దొరుకుతుంది? బ్రతికినప్పుడే నాయందు అనగా యేసు క్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచాలి. అలా విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు. వాడి ఆత్మ చనిపోదు. వాడి శరీరం చనిపోయి మట్టిలో మట్టి అయిపోయి మన్నైపోయినా కానీ ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు సజీవంగా వెళ్తుంది. Whosoever liveth and believeth in me shall never die. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది ప్రతి మానవుడు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం. ఎవరు నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకనగా అంతిమ యాత్ర, అంతిమ డెస్టినేషన్ తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాము. ఇది మన బాధ్యత నా ప్రియమైన వాళ్ళరా. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు పునరుత్థానములో జీవములో ప్రవేశించాలి అని కోరిక ఉంటే ప్రార్థించు, విశ్వసించు ప్రభు యేసు నామమునందు. అప్పుడు పునరుత్థానము నీకు లభిస్తుంది.